హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మీ పర్సన్ అండి త్రీ టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూస్తానండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ మీద? యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది వాళ్ళ పర్సన్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో ఫస్ట్ కార్డే the hanged man. అంటే స్టక్ అయిపోయారండి, మీరు స్టక్ అయ్యారు అండ్ మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ అయ్యేలా కూడా చేసి ఉండొచ్చు ఇక్కడ. అంటే కొంతమంది చేసి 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 అలసిపోయి సైలెంట్ అయ్యారు. కొంతమంది ఏంటంటే మీ పర్సనే మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేశారు. అంటే మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేశారు వాళ్ళు. అన్నిట్లో బ్లాక్ చేసేసి మీ నెంబర్ కానీ, మీరు ఈమెయిల్ ఐడి కానీ, లేదా వేరే యాప్స్లో కానీ, వాట్సాప్, ఇన్స్టా ఇలాంటి వాటిల్లో కానీ, సో నెంబర్ కానీ, సో ఇలా అన్నిట్లో మిమ్మల్ని బ్లాక్ అయితే పెట్టారు వీళ్ళు. సో బ్లాక్ చేసేసారు మిమ్మల్ని. వాళ్ళ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యే ఏది లేకుండా, ఆప్షన్ అనేది లేకుండా చేశారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు కాంటాక్ట్లోకి రారు, మీ మీ అంటే మీతో మాట్లాడరు, వాళ్ళ నెంబర్ మీకు తెలియకపోవచ్చు, ఒకవేళ తెలిసినా వాళ్ళు మీతో సరిగా మాట్లాడరు, మీరు కాంటాక్ట్ అయినా కానీ వాళ్ళు మాట్లాడట్లేదు. సో మీరు ఏంటంటే ఆప్షన్ లేక కొంతమంది ఆగిపోయినారు బ్లాక్ సిచ్యువేషన్లో ఉండి, కొంతమంది ఏమో కాంటాక్ట్లోకి వాళ్ళు రావడం లేదు. సో అలా కూడా స్టక్ అయిపోయినారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు అందుబాటులో ఉండట్లేదు, ఇంకోటి ఉన్నా కూడా మీకు సరిగా రెస్పాన్స్ అవ్వట్లేదు వాళ్ళు, ఎందుకంటే సరిగా మాట్లాడట్లేదు. సో మీకు కూడా అలా విసుగు పుట్టి సో ఇక్కడైతే స్టక్ అయితే అయ్యారండి. సో ఆగిపోయారు, రిలేషన్ కూడా సడన్గా ఆగిపోయింది. ఇంకా యాక్చువల్గా మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం అయితే చూస్తున్నారు. ఇక్కడ మీరు కొంతమంది టారో రీడింగ్స్ తీసుకుంటున్నారు, రీడర్స్ దగ్గర రీడింగ్స్ అనేది తీసుకుంటా ఉన్నారు, మీ పర్సన్ గురించి రెమెడీస్ రెమెడీస్ చేస్తున్నారు. మీ పర్సన్ రావాలని మీకు ఇష్టమైన గాడ్ని ప్రేయర్ అయితే చేసుకుంటా ఉన్నారండి. ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు చాలా ఎదురైతే చూస్తున్నారు, గాడ్ని, యూనివర్స్ని కూడా ప్రేయర్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకరికొకరు మనీ హెల్ప్ చేసుకుని ఉండొచ్చు అండి. మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ మీరు మీ పర్సన్కి ఇస్తారు ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కనిపిస్తూ ఉంది. ఈ రిలేషన్లో కూడా మీరు ముందుకు వెళ్ళాలైతే అనుకుంటున్నారండి, ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్తో మీకు చాలా క్లోజ్ బాండింగ్ ఉంది. సో ఇక్కడ మనీ కూడా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. సో ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ.
సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఒకరు ప్రాక్టికల్ అయితే ఒకరు ఎమోషనల్ అండి. ఒకరు చాలా ఎమోషనల్, ఒకరేమో ప్రాక్టికల్గా ఉంటారు. మేబీ మీరు ఎమోషనల్ అయితే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారనమాట. మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన వాళ్ళదే కానీ మీకు మీ ఎమోషన్స్కి వాళ్ళు ఎప్పుడు వాల్యూ అనేది ఇవ్వలేదు. సో ఇక్కడైతే చాలా క్లోజ్ బాండింగ్, అంటే మీకు మీ పర్సన్కి మధ్య చాలా క్లోజ్ బాండింగ్ అనేది ఉంది. సో మీరు మీ పర్సన్కి చాలా దగ్గర అయిపోయారు, బాగా దగ్గర అయ్యారు, బాగా కనెక్ట్ అయ్యారు. సో ఈ రిలేషన్ని మీరు వదులుకోవడానికి సిద్ధంగా లేరు, ఎందుకంటే ఈ పర్సన్తో మీరు చాలా క్లోజ్ అయిపోయారు అండ్ ఈ పర్సన్ని బాగా అంటే ఇష్టం అనేది పడ్డారు. ఈ పర్సన్ ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో డివైన్ కలిపిన ఒక బంధంలా మీరు ఈ పర్సన్ గురించి ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్ ఇంకా గ్రోత్ అవ్వాలి, ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ అవ్వాలి అనేది మీ ఆలోచన. సో మీరైతే మీ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి, చాలా క్లోజ్గా అయిపోయారు. ఎందుకంటే మీ పర్సన్ లేకపోతే మీరు ఉండలేనంతగా మీ పర్సన్తో మీరు కలిసిపోయారు. సో ఇక్కడ ఆలోచిస్తున్నారు, ఈ సిచ్యువేషన్ ముందుకు వెళ్తుందా లేదా, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక ఆలోచన అనేది చేస్తూ ఉన్నారు, ఇది ముందుకు వెళ్తుందా లేదా అని. సో థింక్ అయితే చేస్తున్నారు ఏ విధంగా ఇది ముందుకు. ఇది చాలా కష్టంగా ఉందండి, మీకు ముందుకు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. సో దారి అనేది కనిపించట్లేదు. సో ఆలోచిస్తున్నారు, చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. డిప్రెషన్లోకి వెళ్ళకండి. సో మీరు వాళ్ళలాగే ప్రాక్టికల్గా ఉండండి, ఎమోషనల్గా వద్దు. వాళ్ళు ఎంత ప్రాక్టికల్గా ఉన్నారో సో మీరు కూడా అంతే ప్రాక్టికల్గా ఉండండి, వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు. సో వాళ్ళు ప్రాక్టికల్గా ఉండటం వల్లే మీరు వాళ్ళకి అట్రాక్ట్ అయ్యారు. సో మీరు కూడా ప్రాక్టికల్గా ఉంటే ఖచ్చితంగా మీరు మీకు కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. సో ఇక్కడ మీరు డిప్రెషన్ అనేది కనిపిస్తుంది, చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఇక్కడ మీరు వెనక ఉన్న వాటిని చూడట్లేదు, అంటే మీ పర్సన్ లేకపోయినా మీరు ఉండగలుగుతారు. బట్ అలా కానీ మీరు ఉండలేకపోతాను, నేను ఉండలేను అనేది మీరు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు, నేను ఉండలేను అని. బట్ మీరు ఉండగలరు, కానీ మీరు మీ పర్సన్ లేకుండా మీరు ఊహించుకోలేకపోతున్నారు. వితౌట్ మీ పర్సన్ లేకపోయినా మీరు ఉండగలరు, బట్ ఏంటంటే ఉండలేనేమోనని మీరు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు. సో ఇక్కడ మీకు ఫ్యామిలీ కానీ, మీకోసం ఎదురు చూసే వాళ్ళు కానీ, మీరు ఓకే అంటే మళ్ళీ నెక్స్ట్ కానీ అట్లా మీకు ఆప్షన్స్ ఉన్నా కూడా ఏంటంటే మీరు వాటిని చూడకుండా ఏదైతే మీ పర్సన్ లేరో, ఏదైతే మీరు ఉన్నారో ఆ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ అదే బాధపడుతూ అక్కడే ఉంటున్నారండి. మీరు మీ మీ లైఫ్లో మీరు మీ ఫ్యామిలీని కానీ ఇంకా ఏది చూడాలి చూడట్లేదు. సో ఎందుకంటే ఆలోచన అనేది లేదు, ఎక్కువ మీ పర్సన్ గురించే ఉంది. మీ పర్సన్ లేకపోతే నేను ఉండలేను డిప్రెషన్లోకి వెళ్తున్నారు, కానీ అతను లేకపోయినా నాకు లైఫ్ ఉంది, అది కూడా బాగానే ఉంటుంది అనేది మీరు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే అతనికి మీ అతనికి కానీ ఆమెకి కానీ మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. సో ఇక్కడ సోల్ కనెక్షన్ ఉంది, సోల్మేట్ కనెక్షన్. సో అందుకే మీరు మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు చాలా బాధ అయితే పడుతున్నారు, చాలా డిప్రెషన్లో ఫేస్ చేస్తున్నారు, రిగ్రెట్ అవుతున్నారు మీ మధ్య జరిగిన గొడవల గురించి కానీ, మాటల గురించి కానీ, సో ఎడబాటు గురించి కానీ చాలా రిగ్రెట్ బాధ అయితే ఎలోన్గా ఫీల్ అవుతున్నారండి. ఎంతమందిలో ఉన్నా మీరు ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. అందరూ ఉంటారు మీ చుట్టూ, బట్ మీరైతే ఎలోన్గానే ఉంటున్నారు మీ పర్సన్ లేకపోవడం వల్ల.
సో ఇక్కడైతే కొంతమందికి రీసెంట్ అయ్యి ఉండొచ్చు అండి, వన్ ఇయర్ టూ ఇయర్స్ కొన్ని మంత్స్ అయ్యి ఉండొచ్చు. సో చాలా ఇయర్స్ కూడా ఉంటాయి, బట్ కొంతమందికి అయితే న్యూగా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ రీయూనియన్, మీరు రీయూనియన్ అయితే అవ్వాలనుకుంటున్నారండి. మళ్ళీ మీ పర్సన్తో కలవాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కోసం మీరు చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. నైట్ పూట నిద్రపోకుండా కూడా, అంటే నిద్రపోయే ముందు కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మిడ్ నైట్ మెలకు వచ్చినా మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచించడం, ఎక్కువగా ఆలోచించి ఆలోచించి హెడేక్ అనేది తెచ్చుకుంటున్నారండి. కొంతమందికి పీడకలలు వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇక్కడైతే మీ పర్సన్ గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు. నైట్ అయితే ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి సంబంధించిన జ్ఞాపకాలన్నీ బాగా గుర్తు చేసుకుంటున్నారండి. సరిగా నిద్రపోవడం లేదు, సరిగా తినడం లేదు. సో అంతగా మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరు కలవాలి అనేది మీ థింకింగ్. సో ఇక్కడ మీ పర్సన్ అంటే మీకు చాలా పొసెసివ్. మీ పర్సన్ ఎవరి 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 దగ్గరికన్నా వెళ్తారేమో అంటే ఎవరి రిలేషన్ అయినా ఉన్నారేమోనని మీరు భయపడుతున్నారు. చాలా పొసెసివ్ ఫీల్ అవుతున్నారు. ఉన్నా మీకు మీ పర్సన్ మీకే సొంతం అనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. మీ మీ పర్సన్ మీకే సొంతం. సో అంత ఇష్టం మీ పర్సన్ అంటే మీకు. చాలా పొసెసివ్ ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ మీకే కావాలి అని. బట్ మీరు ఎంత పొసెసివ్గా ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ మీకే సొంతమని, బట్ ఈ పర్సన్ ఏంటంటే అంతగా మీరు ఎంత ఇష్టపడుతున్నారో మీకు అంత వాల్యూ ఇవ్వట్లేదు. ప్రాక్టికల్గా ఉంటున్నారు వాళ్ళు. మీరు ఎంత ఇష్టపడుతున్నారో, మీరు ఎంత ప్రేమను చూపించారో వాటికి తగ్గ వాల్యూ అనేది మీకు దొరకలేదండి. మీరు ఎంత ప్రేమ చూపించారో దానికి రిజెక్టే వచ్చింది. అంటే వాళ్ళు మీరు ఎంత ప్రేమ చూపించినా దానికి తిరిగి అంత ప్రేమ వాళ్ళు చూపించలేదు. తిరిగి వాళ్ళు ఏం చేశారు అంటే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ వచ్చారు. రిజెక్ట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. ఒక థర్డ్ పార్టీ గురించి, అంటే రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, ఆప్షన్స్ కావచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీలో మదర్ కావచ్చు, స్టెప్ మదర్ కావచ్చు, మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక థర్డ్ పర్సన్ వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీ గురించి, ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా కానీ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు. సో ఆ థర్డ్ పర్సన్ వల్ల ఇక్కడ మీరైతే రిజెక్ట్కి గురయ్యారండి. సో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మీకు ఎవరు మీ పర్సన్ లేకపోతే మీరు ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, వేరే వాళ్ళని కూడా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తానే వస్తున్నారు. ఇగ్నోర్ చేసి చేసి చివరికి ఎండ్ అయితే చేసి వెళ్ళారండి ఈ పర్సన్. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా మాటలైతే అన్నారు, వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు, మీకు అగనెస్ట్గా ఉన్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. కొన్ని మాటలు కూడా అన్నారండి. వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియర్ కొంతమంది తిట్టారు. సో మిమ్మల్ని, సో వాళ్ళ మాటల వల్ల, వాళ్ళ చేష్టల వల్ల మీరైతే చాలా బాధపడ్డారు, ఏడ్చారు కూడా. ఇక్కడ చాలా పెయిన్ అయితే మీరు భరించారు. మీ పర్సన్ మీరు ఎంత ప్రేమించారో, మీరు ఎంత క్లోజ్ వాళ్ళే అని అనుకున్నారో మీకు తగ్గ వాల్యూ కానీ మీరు ప్రేమించినంతగా ఈ పర్సన్ ఏంటంటే మీ విలువ తెలుసుకోలేదండి. విలువ తెలుసుకోకుండా సో మీరు ప్రేమించినంతగా ఈ పర్సన్ తిరిగి మీకు ఇవ్వలేకపోయారు. సో దానికి ఇవ్వకపోగా మళ్ళీ చాలా బాధనైతే మీకు ఇచ్చారండి. ఇక్కడ చాలా బాధ పెట్టారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. సో ఎండ్ చేసేసారు, ఈ రిలేషన్ ఎండ్ చేసేసి అయితే మీ పర్సన్ వెళ్ళారండి. సో మీరు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ రిజెక్ట్ గురయ్యారు. మీ పర్సన్ చేసిన ఏదైతే ఎండింగ్ ఉందో దాని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మీ పర్సన్కి ఇక్కడ మీ పర్సన్ అంటే మీకు చాలా స్పెషల్. సో మీ పర్సన్ మీద మీకు చాలా ప్యూర్ లవ్ ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా మీరు ఈ రిలేషన్లోనే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మేబీ వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీలో కానీ ఈ పర్సన్ వద్దు అని మీకు చెప్పుండొచ్చు, అయినా కూడా మీరు ఇంకా ఈ పర్సన్ దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నారు. మీరు జాబ్ చేసే పర్సనే, మీరు కూడా మనీ ఎర్న్ చేస్తున్నారు, మీకేం తక్కువ కాదు, జాబ్ కానీ మనీ కానీ మీకు అన్నీ ఉన్నాయి, బట్ అందం ఉంది. బట్ ఏంటంటే ఈ పర్సన్ గురించి ఎక్కువ ప్రేమించడం వల్ల ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే ఉందండి ఈ రిలేషన్లో మీకు. మీ పర్సన్ అంతా బాధ పెట్టినా కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని ఒంటరిగా వదిలేశారండి. ఈ పర్సన్ థర్డ్ పార్టీ ఒక మాయలో పడి వాళ్ళ మాటల్లో పడి మిమ్మల్ని ఏంటంటే వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు థర్డ్ పర్సన్. సో ఏదైనా వీళ్ళు ఏంటంటే ఎమోషనల్గా వీళ్ళు వీళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ గురయ్యారు. సో ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు మేబీ వాళ్ళు. ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా కూడా బాధ పెట్టారండి, చాలా మాటలైతే అన్నారు ఇక్కడ. సో ఇక్కడ మీరు గొడవ కూడా పడ్డారు మీరు మీ పర్సన్. సో ఏదైతే ఉందో అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా వాడారు మీ పర్సన్ ఇక్కడ. సో మీరు అదే ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఒంటరి అయితే చేసేసారండి ఇక్కడ. మీరైతే చాలా ఒంటరి ఒంటరితనం అనేది భరిస్తున్నారు. సో మీకు ఇంకా మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుందండి. ఇంకా మీ పర్సన్ వస్తే మీ పర్సన్ తప్పులను క్షమించి ఇంకా మీ పర్సన్తో లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు. ఇంకా మీరు క్షమించే గుణంలోనే ఉన్నారండి. ఇంకా మీ పర్సన్ని మీరు ప్రేమించే తత్వంలోనే ఉన్నారు. Because ఎందుకంటే మీరు ఇప్పుడు స్టక్లో ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని స్టక్లో పెట్టుండొచ్చు, ఎండ్ చేసి వెళ్ళి వెళ్ళుండొచ్చు. బట్ వస్తారేమోనంటే చిన్న ఆశ అండి మీకు. సో రా వస్తే కనుక మీరు క్షమించడానికి వాళ్ళని తిరిగి ప్రేమించడానికి రెడీగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మీద మీకు ప్రేమ ఎక్కువగా ఉంది. సో ఏంటంటే ఎంత కోపం ఉన్నా కూడా వాళ్ళు వస్తే మీరు క్షమించేస్తారు. ఎందుకంటే మీలో చాలా లోపల వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది మీకు. సో చూద్దామండి, మీరైతే రెడీగా ఉన్నారు వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి. బట్ వాళ్ళైతే మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. వాళ్ళని కాకుండా మీరు ఇంకా ఎవరిని ఇష్టపడ్డా మేబీ చెప్తున్నాను, ఈ ఈ రకమైన ప్రేమకి ఎవరైనా హ్యాట్స్ ఆఫ్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు. బట్ మీ పర్సన్ ఏంటంటే విలువ ఇవ్వలేదు మీ ప్రేమకి. అలాంటి వ్యక్తికి మీరు మీ ప్రేమని ఇచ్చారు. ఆ ప్రే ఆ వ్యక్తికి ఆ ప్రేమ విలువ తెలియలేదు. ఆ ప్రేమ విలువ తెలియని వ్యక్తికి మీరు ప్రేమనిచ్చారు కాబట్టి ఆ వ్యక్తి మీ ప్రేమ విలువ తెలుసుకోలేకపోతున్నారు, తెలుసుకోలేదు కూడా. సో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీరైతే ఇంకా ప్రేమిస్తున్నారు, క్షమించడానికి రెడీగా ఉన్నారు. సో బాధ అయితే పడుతున్నారండి, చాలా బాధపడుతున్నారు.
సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ మీరు త్రీ టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో వాళ్ళైతే భయపడుతున్నారండి. ఒకటి మీకు భయపడుతున్నారు, రెండోది ఒకటి మీకు భయపడుతున్నారు, రెండోది వాళ్ళ వాళ్ళ రొమాంటిక్ థర్డ్ పర్సన్కి భయపడుతున్నారండి రావాలంటే. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మదర్కి భయపడుతున్నారు, స్టెప్ మదర్ కానీ మదర్ కానీ ఎవరైనా సరే ఒక లేడీకి అనేది మీ పర్సన్ భయపడుతున్నారండి. ఓకేనా? కొంతమంది తిరిగి మీ దగ్గరికి రావాలంటే కూడా భయపడుతున్నారు, మీరు ఏమంటారో, ఎందుకంటే వాళ్ళు పాస్ట్లో మిమ్మల్ని చాలా మాటలు అన్నారు కదా. సో ఆ మాటలను బట్టి తిరిగి వస్తే మీరు ఏమంటారో అని భయపడుతున్నారు. ఎందుకంటే మీరు కూడా కొంచెం ఇలా స్ట్రిక్ట్గా ఉన్నారనమాట. సో కాబట్టి మీకు కూడా వాళ్ళు భయపడుతున్నారు వస్తే ఏమంటారో అని. ఒక థర్డ్ పర్సన్కి కూడా కొంతమంది అయితే థర్డ్ పర్సన్కి భయపడుతున్నారండి. లేడీ వాళ్ళకి భయపడి మీ దగ్గర మిమ్మల్ని అవాయిడ్ చేశారండి. వాళ్ళు అవాయిడ్ చేయడానికి కారణం సో లేడీయే కారణం, థర్డ్ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ లేదా వాళ్ళ ఫ్యామిలీలో మదర్ కానీ అయి ఉండొచ్చు. మేబీ ఒక లేడీ వల్ల అయితే రిలేషన్ అయితే పాడు చేసుకున్నారు వాళ్ళు. సో వాళ్ళైతే వాళ్ళ తప్పునైతే ఒప్పుకోరండి, ఎప్పుడు కూడా ఒప్పుకోరు, మీ మీద వేస్తారు తప్పుని. సో వాళ్ళు కూడా కొన్ని సిచ్యువేషన్ నుంచి బయట అనేది చేస్తున్నారండి సమ్ సిచ్యువేషన్స్ని. సో మీతో పాటు వాళ్ళకి ముందుకు వెళ్ళాలని అయితే ఉంది. సో ఇక్కడ కోర్టు కేసులు అయితే కనిపిస్తున్నాయండి. మీరు కానీ మీ పర్సన్ కానీ డైవర్స్ అయిన వాళ్ళు అయి ఉండొచ్చు. కోర్టు కేసులు అయితే నడుస్తున్నాయి ఇక్కడ. ఏవైనా ఆల్రెడీ డైవర్స్ అయి ఉండొచ్చు, లేదా డైవర్స్ కేసు అయితే నడుస్తూ ఉండొచ్చు. కోర్టు కేసులు ఏవైనా సరే కొన్ని కోర్టు కేసులు అయితే ఉన్నాయి ఇక్కడ నడుస్తున్నాయి. సో అవి నా మీ మీకు కూడా న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారండి ఈ పర్సన్. మీకు అన్యాయం చేశానని ఈ పర్సన్కి అర్థమైంది. సో అందుకే మీకు న్యాయం చేయలేకపోయానని బాధపడుతున్నారు, న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారండి. వీళ్ళు మనీ మీద బాగా ఫోకస్గా పెట్టారు, మనీ బాగా సంపాదిస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి మనీ చాలా ఇష్టం, మనీ మైండెడ్ కూడా. ఎప్పుడెప్పుడు మనీ సంపాదిద్దామనే ఆలోచనలోనే ఉంటారు వీళ్ళు. మనీకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు వీళ్ళు. మనీ బాగా హార్డ్ వర్క్ అనేది చేస్తారు, ఎక్కువగా వర్క్ బిజీ ఇలా మీకు ఎక్కువగా వాళ్ళు ఎక్కువ వర్క్ మీదే ఫోకస్గా ఉంటారండి. బాగా కష్టపడే మనస్తత్వం, బాగా మనీ ఎర్న్ చేస్తారు, మనీ మీద బాగా ఫోకస్గా కూడా ఉన్నారు, మనీ మైండెడ్. సో మీ రిలేషన్లో కంటిన్యూ చేయాలని ఉందండి వాళ్ళకి. ఇంకా మేనిఫెస్ట్ చేస్తున్నారు, సిచ్యువేషన్స్ అన్నీ మారాలని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. వాళ్ళకి మీతో కమ్యూనికేషన్ చేయాలని ఉంది. సో వాళ్ళు వీళ్ళు రావాలనుకుంటున్నారు. సో మీతో కలిసి ఉండాలనుకుంటున్నారండి. అంటే మళ్ళీ మీతో కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నారు వీళ్ళు. మళ్ళీ మీతో కలిసి హ్యాపీగా ఉండాలనేది ఉంది వీళ్ళకి మనసులో. మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు. బట్ ఏ మేనిఫెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇప్పుడు ధైర్యం లేదు కదా, సో ఆ సిచ్యువేషన్స్ మారాలి అని కోరుకుంటున్నారు.
సిచ్యువేషన్స్ వాళ్ళ హ్యాండ్లోకి రావాలని టైం కోసం చూస్తున్నారండి, రైట్ టైం కోసం. ఏవైతే గొడవలు జరిగాయో, ఏవైతే ఉన్నాయో, సో ఆ గొడవలన్నీ పోయి ఏదైతే మీ మధ్య అడ్డొస్తున్నారో వాళ్ళది కూడా ఆ ఆ గోలంతా, ఏదైతే గొడవ ఉందో అదంతా పోయి టైం మారిపోయి మళ్ళీ వాళ్ళకు అనుకూలంగా మారాలంట. వాళ్ళకు అనుకూలంగా మారితే అప్పుడు వాళ్ళు రావాలని చూస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఈ గొడవలు అయితే ఏమోనని ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మీకు గొడవలు కూడా అయ్యుండొచ్చండి. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మీ పెళ్ళికి మీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదు. సో ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. సో ఇక్కడ ఫ్యామిలీ అయితే మీ పెళ్ళికి ఒప్పుకోవడం లేదు. సో గొడవలు అయితే జరిగాయి. సో హీట్ ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది మీకు మీ పర్సన్కి మధ్య. మీ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చారు, బట్ కమిట్మెంట్ ఇచ్చి నిలబెట్టుకోలేకపోయారు. కమిట్మెంట్ అనేది కొంతమంది ఫస్ట్ నుంచి కూడా ఇవ్వలేదు, కొంతమంది ఇచ్చారు కానీ నిలబెట్టుకోలేదండి. మ్యారేజ్ చేసుకుంటా అని మాట ఇచ్చి మాట తప్పారు. చివరికి వాళ్ళ ఫ్యామిలీ మాట వినే వెళ్ళిపోయారు. ఓకేనా? ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైనా రిలేషన్, ఏ రిలేషన్ అయినా ఎక్స్ట్రా రిలేషన్ అయితే వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళే కాబట్టి, ఆల్రెడీ ఎక్స్ట్రా రిలేషన్ ఉన్న వాళ్ళే కాబట్టి, సో వాళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఒక రకమైన వాళ్ళకి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగాయి. సో ఆ గొడవల వల్ల మీరు కూడా విడిపోవాల్సి వచ్చింది. మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం గొడవలు అయితే వచ్చాయండి. మీది మీ పర్సన్ది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా తక్కువ టైం ఇస్తుంటారు, అంటే ఎక్కువ టైం ఇవ్వరండి. మంత్స్కి ఒకసారో, డేస్కి ఒకసారో, వీక్స్కి ఒకసారి అట్లా కలుస్తూ ఉంటారు. ఈ person on and off situation, ఎక్కువ వీళ్ళకి వర్క్కే ఇంపార్టెన్స్ ఇస్తారు, మీకు చాలా తక్కువ టైం ఇస్తారు ఈ పర్సన్. ఆ మంచి హోదాలో ఉన్న పర్సన్ అంటే పొలిటికల్గా కానీ మంచి బిజినెస్ మంచి వర్క్లో ఉండే పొజిషన్, వాళ్ళు ఫీమేల్ అయినా మేల్ అయినా మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి వాళ్ళు. ఇక్కడైతే వాళ్ళది అంత తెలివి ఉన్నా కూడా ఉపయోగించుకోరండి. ఏంటంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ వాళ్ళకి లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ అంతగా వాళ్ళు ఆలోచించలేరండి, వాళ్ళకి అంత ధైర్యం కూడా లేదు. సో ఇక్కడ హ్యాపీగా ఉండాలని ఉంది, తిరిగి మీ దగ్గరికి రావాలని ఉందండి మీ పర్సన్కి. ఇక్కడ మీరు మీ పర్సన్ కొలీగ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యారు మీరు మీ పర్సన్. ఏ కనెక్షన్ అయినా సరే కొంతమంది అయితే ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ మీరు మీ పర్సన్ హ్యాపీ మీ మధ్య జరిగిన హ్యాపీ మూమెంట్స్ని గుర్తు చేసుకున్నారు, తిరిగి మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉండాలని ఉందండి వీళ్ళకి. వస్తారండి వీళ్ళు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, బట్ మీ పర్సన్ వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్కి కమ్యూనికేట్ అవ్వాలని ఉంది, మీతో కమ్యూనికేషన్ చేయాలని ఉంది. సో ఖచ్చితంగా మీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్, అంటే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. బట్ ఏంటంటే రైట్ టైం కోసం చూస్తున్నారండి. కొన్ని సిచ్యువేషన్స్ మారాలి, కొన్ని పరిస్థితులు మారాలి. ఏంటంటే ఏదైనా గొడవలు అయి ఉంటే ఇప్పుడే కదా గొడవలు జరిగాయి, కొంచెం తర్వాత సెట్ అయినాక మాట్లాడదాం అనుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఇప్పుడిప్పుడే అంత తొందరగా డెసిషన్ తీసుకునే పర్సన్ కాదు, చాలా నిదానం, స్లో. అండ్ ఏంటంటే కొంచెం వాళ్ళ ఈ సొసైటీ గురించి ఆలోచించే వ్యక్తి అనమాట. సో ఈ ఫ్యామిలీకి వీళ్ళే పెద్ద అన్నట్టు అన్ని వీళ్ళే చూసుకోవాలి, సొసైటీ గురించి కూడా ఆలోచిస్తారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో కమ్యూనికేట్ అవ్వాలని చూస్తున్నారండి. ఆలోచనలు అయితే మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు, అది క్లియర్. వీళ్ళైతే వస్తారండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని అంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ మీకు దూరం అయ్యారు, గొడవలు పడి వాళ్ళ సెల్ఫిష్గా వాళ్ళు ఆలోచించి అలా చేశారు. Because వాళ్ళ మైండ్లో వాళ్ళ మనసులో మీరు అలాగే ఉన్నారు. సో మీ మీ మళ్ళీ వాళ్ళు వస్తారండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కొన్ని మంత్స్ పట్టొచ్చు, కొన్ని వీక్స్ పట్టొచ్చు. బట్ ఈ పర్సన్ అయితే వస్తారండి, ఓకేనా? డెఫినెట్గా కాంటాక్ట్ అనేది అవుతారు, లేదా మీరు కాంటాక్ట్ అయినా వాళ్ళు మీతో బాగా మాట్లాడతారు. సిచ్యువేషన్స్ అనేది చేంజ్ అయ్యిద్ది. మీ పర్సన్ తిరిగి మీకు వస్తారు, రీయూనియన్ అయితే అవుతుంది, ఓకేనా? మీరు కాంటాక్ట్ అయినా సరే, వాళ్ళు కాంటాక్ట్ అయినా సరే మళ్ళీ మీరు మాట్లాడుకోవడం, మళ్ళీ రీయూనియన్ అనేది ఉందండి. రీయూనియన్ ఉంది కాబట్టి సో క్లెయిమ్ చేసుకోండి. త్రిబుల్ టూ అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీకైతే మీ పర్సన్ వచ్చే ముందు అంటే డ్రీమ్స్ వస్తూ ఉంటాయి, మీ పర్సన్ మీ డ్రీమ్లోకి వస్తారు, మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఏంజల్ నెంబర్లు కనిపిస్తూ ఉంటాయి, త్రిబుల్ వన్ కనిపిస్తుంది, న్యూ బిగినింగ్, త్రిబుల్ టూ కనిపిస్తుంది. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటే డబల్ వన్ డబల్ వన్ కనిపిస్తూ ఉంటుంది, ఓకేనా? ఏంజల్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో రీయూనియన్ అయితే ఉందండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? అంత రీడింగ్ పాజిటివ్గానే వచ్చింది. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you so much అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి, ఓకేనా? Thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.